నమస్తే అండి. బెల్లంపల్లి నియోజకవర్గంలో శాంతి గని, అది ఒక సింగరేణి మైన్. అయితే రాష్ట్రంలోనే సెకండ్ దాన్ని ఎస్టాబ్లిష్ చేసిండట. మరి అప్పుడు ఇదే విలేజ్లకు సంబంధించి డెవలప్ చేస్తామన్నది అప్పుడే మాట తప్పిండ్రు. అప్పుడే మాట తప్పి కేవలం మున్సిపాలిటీకి మాత్రమే ఫండ్స్ ఇస్తూ ఇప్పటికీ ఈడ్చుకొస్తున్నారు. 2004లో వికాస్ రాజు గారు కూడా లాంగ్ వాల్ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి తప్పినారు. మరి ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే జిఎం గారు కావచ్చు, మరి తను మళ్ళీ దీన్ని బయటికి తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి మరి ఈ లాంగ్ వాల్ కావచ్చు, లేకపోతే ఓసీ అంటే ఓపెన్ కాస్ట్ కావచ్చు, మళ్ళీ దాన్ని పునర్ప్రారంభం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భంలో మరి ప్రజలకి మీ తరపున, మీరు ఒక కాంగ్రెస్ లీడర్గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, కాంగ్రెస్ తరపున అసలు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
ఓకే, అందరికీ నమస్కారం. నేను పార్టీ కన్నా ముఖ్యం నా గ్రామం ముఖ్యం, నా మండలం ముఖ్యం. ఇవాళ ఈ గ్రామాలు చల్లగుంటేనే రాజకీయం చేయవస్తుంది. ఈ పార్టీని పట్టుకొని ఏం చేస్తాం? కాబట్టి మొదటిసారిగా నేను ఈ సింగరేణి మీద దాదాపు 95లో ఓపెన్ కాస్ట్ కాకుండా అండర్ గ్రౌండ్ మైన్స్ వల్ల కూడా నష్టపోయిన గ్రామాల కోసం సుప్పరపల్లె విషయం కానీ, మన ఎర్రగుంటపల్లె విషయం కానీ, అక్కడ మా కాశీపేట దగ్గర అట్లనే ఈ శాంతి గని మైన్ వల్ల నష్టపోయే లింగపురం కానీ, ఇవన్నిటి మీద కూడా వికాస్ రాజు 2004లో అప్పుడు మేము కొత్తగా, అంటే అప్పుడు సర్పంచులు ఆయన గెలిపించుకున్నప్పటికీ కూడా ఇంత అవేర్నెస్ లేకున్నా అప్పుడే మేము నిలదీసినాం. కానీ సింగరేణిని వాడుకొని సింగరేణి వల్ల ఇలా ఎన్విరాన్మెంట్ దెబ్బతింటూ ఉంది. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇదే ఈ శాంతి గని పక్కపొంటి మంచి మంచి టేకు చెట్లు, మంచి జంగలు ఉండేవి. ఇవాళ ఈ సింగరేణి వల్లనే ఈ ఏరియాలో ఫారెస్ట్ కూడా నష్టపోయింది. ఇలా ఫారెస్ట్ వాళ్ళు కూడా సింగరేణికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక మామూలుగా ఎవరైనా ఒక వ్యక్తి ఇల్లు కట్టుకున్నామంటే ఒక టేకు చెట్టు కొడితే దాని మీద కేసులు అవుతున్నాయి. ఈ సింగరేణి వల్ల ఇన్ని వేల లక్షల రూపాయల నష్టం జరుగుతుంది ఈ ఎన్విరాన్మెంట్కు. మరి మీరు ఏం చేస్తున్నారని ఆ రోజు కూడా మేము కలెక్టర్ గారిని అడిగినాం. సరే, అవన్నీ గతంలో ముచ్చట. అప్పుడు కలెక్టర్ గారు ఏమన్నాడు, ఈ శాంతి గని మైన్ ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నాం, చాలామంది ఇక్కడ అన్ని మౌలిక వసతులు కల్పిస్తాం, ఇక్కడ చదువుకున్న పిల్లగాళ్ళకు కానీ లేకపోతే స్కూళ్ళు కానీ ఇవన్నిటి కూడా కొంత డెవలప్ చేసి రహదారులు కూడా డెవలప్ చేస్తాం, మంచినీళ్ళ సౌకర్యం కూడా కల్పిస్తాం, మీ చెర్లలకు శాంతిగానికి సంబంధించిన వాటర్ను కూడా పైప్ లైన్ల ద్వారా మీ చెర్లన్నీ నింపి అగ్రికల్చర్ కూడా డెవలప్ చేస్తామని ఆ రోజు మాట ఇచ్చాడు. ఒక్క పైసా పని చేయలేదు. ఒక్క చిన్న పైసా కూడా సింగరేణి వల్ల ఈ ప్రాంతంలో ఉన్న ఈ చుట్టూ ఏదైతే పాతబెల్లంపల్లి, ఆకెనపల్లి, లింగాపూర్, బటన్పల్లి, పెరకపల్లి, ఇక్కడ బుచ్చయ్యపల్లి, ఇవన్నీ ఏ గ్రామానికి కూడా సింగరేణి వల్ల 10 రూపాయల లాభం జరగలే. ఒక్క నిరుద్యోగ యువకునికి కనీసం ఒక ఎంప్లాయ్మెంట్ ఏదన్నా చిన్న పని కూడా కల్పించలే. ఏదైనా బయట వాళ్ళని తీసుకొచ్చి పని చేసుకుంటుండ్రు. ఇక్కడ వాళ్ళు అయితే పోయినా కానీ వాళ్లకు పైసలు అడిగి అందులో పెట్టుకొని వాళ్ళు చేయలేని పని చెప్పి వాళ్ళని దెంకపోయేటట్టు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ఇప్పుడు శాంతి అని మైన్ వల్ల లింగాపూర్ 2 పంటలు పండేది. ఆ చెరువు శంకర్ చెరువు అంటారు. అటువంటిది ఒక్క పంట పండడానికి ఇబ్బంది ఉన్నది. దాని కింద దాదాపు 300 ఎకరాల వరకు సాగు ఉంటుంది. ఇలా 300 ఎకరాలు ఇలా ఒక పంట నష్టపోయిందంటే ఎన్ని కోట్ల నష్టం చెప్పండి. అట్లనే ఇవాళ మామిడి తోటలు కింద అండర్ గ్రౌండ్ మైన్ ఉండడం వల్ల అక్కడ బోర్లు ఎండిపోయి ఆ మామిడి తోటలు కూడా నష్టపోతున్నారు రైతులు. ఈ రకంగా ఈ ప్రాంతంలో నష్టం జరుగుతుంది కాబట్టి ఇలా ప్రజలందరూ కూడా అవేర్నెస్ వచ్చింది. ఇవాళ ఈ సింగరేణి వ్యతిరేకిస్తుంది. ఇవాళ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ కూడా నేను పక్కా, నా గ్రామం నాకు ముఖ్యం. మా నాయకులు ఎవరైనా కూడా ఈ ఓపెన్ కాస్ట్ కానీ ఈ సింగరేణికి ఇట్లా నష్టం చేసే సింగరేణికి సపోర్ట్ చేసినా మేము తప్పకుండా వ్యతిరేకిస్తాం. ఇది నా అభిప్రాయం.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇందాక మాట్లాడుతూ ఉద్యోగాల విషయంలో మాట్లాడారు. మరి ఒక శాంతి గని అనే ఒక గ్రూప్ ఉంది కదా, దాంట్లో పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారంటే మాకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మా భూములు మాకు కావాలి, మా పంటలు మాకు పండేలాగా మా జాగాలు మాకు కావాలి, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనేటట్టు మాట్లాడుతున్నారు.
ఓకే,
మరి మీ మాట చూస్తేనేమో ఆ విధంగా ఉంది, దీనిపైన ఏమంటారు?
నేను గతం ముచ్చట చెప్పిన, గతంలో వాళ్ళు మాట ఇచ్చిండ్రు ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని. ఇవన్నీ మాట తప్పింది కాబట్టి పిల్లలు ఇలా తెలివి కళ్ళు చదువుకున్నారు, ఇలా మీడియాలో అన్నీ చూస్తూ ఉన్నారు. ఈ ఇక్కడ పక్కల పొంటి ఓపెన్ కాస్ట్ అయిన ఆ ఏరియాలో వాళ్ళ నిర్వాసితులు చూస్తూ ఉన్నారు. వాళ్ళ కష్టాలు చూసి వాళ్ళు గ్రామాలను కోల్పోయి కన్నతల్లి లాంటి గ్రామాలను విడిచిపెట్టిపోయి ఒక అనాథ లెక్క బయట ఉంటుంది కాబట్టి వాళ్ళకంత అవేర్నెస్ వచ్చింది. ఇలా మనం చెప్పేది అంటే ఉపాధి సింగరేణి ఇంతకుముందు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని ఒక్కటి కూడా నెరవేర్చలేదు అనే దాని మీద నేను చెప్పిన. ఇప్పుడు అదే చెప్తున్నాం. ఇప్పుడు వాళ్ళ మాటలు నమ్మేది లేదు, వాళ్ళ ఉపాధి అవసరం లేదు. ఇవాళ 4 ఎకరాల భూమి చల్లగా ఉంటే ఆ పత్తి పంట వేసుకుంటే సింగరేణి వాళ్ళు ఎంత సంపాదించాలో వాళ్ళు అంత సంపాదించుకుంటారు. కాబట్టి ఎవరు కూడా ఎంప్లాయ్మెంట్ సింగరేణి మీద ఆధారపడి బతికేటోళ్ళు ఎవరు లేరు. కాబట్టి సింగరేణి ఖచ్చితంగా ఈ శాంతి కానీ లాంగ్ వాల్ కానీ ఓపెన్ కాస్ట్ ఆలోచన కానీ మానుకుంటే సంతోషం, లేకపోతే ఖచ్చితంగా పోరాటం చేసైనా దాన్ని పనిచేస్తాం. Thank you.
పోరాటం అంటే ఏ విధంగా చేస్తారు అసలు?
అక్కడ ఒక్క కుర్సు ఉండదు, తుక్కు తుక్కు వలగొడతాం, ఎండో సల్పం డబ్బాలు పడతాం, హంగామా హంగామా చేస్తాం.
పోరాటం అంటే ఇప్పుడు ఏది పట్టం, మేము ఆత్మహత్యలు చేసుకునేదానికి వ్యతిరేకం.
ఒక్కటి ఉండదు ఆడ. ఆత్మహత్యలు చేసుకున్నంత ధోరణి.
ఒక నిమిషం, ఆత్మహత్యలు
నా 4 బోర్లు ఫెయిల్ అయినాయి, సుక్క నీళ్లు లేవు, ఇప్పుడు పొలం
బాబు బాబు విను,
బాబు మాట్లాడి ఆయన రైతు అడిగి రైతు మాట్లాడి
ఎండిపోతుంది. మొన్న వచ్చిన అధికారులతోని
ఇవాళ తమ్ముడు విను, ఎవరు కానీ ఆయన ఒక రైతు, 4 బోర్లు పోయినాయి, అప్పుల పాలైంది కాబట్టి ఆయనకు ఆవేదనతోని ఈ ఓపెన్ కాస్ట్ వచ్చి ఈ మా ల్యాండ్స్ అన్ని ఖరాబ్ అయితే ఇక చనిపోవుడే శరణ్యం తప్ప మాకు ఇంకొక ఆప్షన్ లేదనే దాని మీద పాపం ఆయన ఆవేదన.
ఆయన ఆవేదన చెప్పుకోవాలి రైతు. మీరు ఆపుడు.
కానీ ఇలా యువకులందరూ ఏం కోరుకుంటున్నారంటే ఓపెన్ కాస్ట్కు ఎవరైనా అనుకూలిస్తే, అనుకూలంగా మాట్లాడినా, సింగరేణి మా అభిప్రాయానికి వ్యతిరేకంగా చేసిన ఖచ్చితంగా పోరాటం అంటే మామూలుగా ఉండదు. ఇక పర్సనల్ కూడా ఎవరైతే మా పొలాలలో తిరిగే అధికారులు ఉంటారో, సర్వే చేసేటోళ్ళు వచ్చిన భౌతిక దాడులు అయినా పాల్పడి ఖచ్చితంగా ఆపడానికి సిద్ధం. అంతే.
దానికి భౌతిక దాడి అనే ముచ్చట విన్నారు కదా. చివరి అంశంగా ప్రాణం పోయినా సిద్ధమే అన్న పద్ధతిలోనైతే మాట్లాడారు. మరి ఈ విధంగా సింగరేణి బట్వన్పల్లిని బేస్ చేసుకొని ఇవాళ జరిగిన మీటింగ్లో సింగరేణికి సంబంధించి మోసపోతున్న వారు, లాస్ అవుతున్న వారు అందరూ కూడా ఈరోజు బట్వన్పల్లిలో మీటింగ్ అరేంజ్ చేసుకున్నారు. చుట్టుపక్కల 10 గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చిన సందర్భంగా కనబడతా ఉన్నది. వారు ఎట్లాంటి సందర్భంలోనైనా కూడా ఈ లాంగ్ వాల్ కానీ లేదా శాంతి కానీ ఓపెన్ కాస్ట్ కానీ దీన్ని మేము వ్యతిరేకిస్తూ అసలు ప్రారంభించే ఆలోచన దగ్గరికి కూడా రానివ్వమని చెప్పేసి వారు చెప్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. SSG news టీవీతో మీ శ్రీనివాస్.
ఇంకొకటి చెప్పదలుచుకున్నా ఏంటంటే సింగరేణి అనేది అన్ని అనుమతులు పొంది, ఓ తప్పుడు అనుమతులు పొంది, మోసపూరితమైన అనుమతులు పొంది స్టార్ట్ చేద్దామని ఆలోచన. ఎన్విరాల్ డిపార్ట్మెంట్ అనేది స్వచ్ఛందంగా వాళ్ళు పనిచేయాలి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళకు మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సింగరేణి వాళ్ళు ఈ ప్రాంతాలను నాశనం చేస్తూ ఉన్నారు. మీరు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ అనేది ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండాలి. ఇవాళ మనం ఇందారం పక్క పొంటి మనం చూస్తూ ఉన్నాం, మెయిన్ రోడ్ పక్క పొంటి ఒక ఓపెన్ కాస్ట్ చేస్తూ ఉన్నారు. ఎంత విధ్వంసం జరుగుతూ ఉంది. ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంటు సింగరేణికి అమ్ముడు పోకుండా పనిచేస్తే ఇవాళ ఈ ప్రజా పోరాటాలు అవసరం లేదు. వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పనిచేస్తలేరు కాబట్టి ఈ సమస్యలు వస్తున్నాయి. దయచేసి ఏంటంటే ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంటు ఖచ్చితంగా ఈ సింగరేణి మీద ఆధారపడి వాళ్ళు పెట్టిన పబ్లిక్ హియరింగ్ను మీ హియరింగ్ అని మీరు రాసుకునే పరిస్థితి నుండి బయటికి రండి. ప్రజల అభిప్రాయం తెలుసుకోండి. గ్రామాలలో గ్రామ సభలు పెట్టండి. గ్రామ సభల తీర్మానం తీసుకొని మీరు ముందుకు పోవాలి తప్ప సింగరేణి వాళ్ళు ఇచ్చిన నోటీస్ ద్వారా ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఇట్లాంటి పబ్లిక్ హియరింగ్లు పెట్టడం అనేది తప్పు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం ఫస్ట్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన కాసిపేట ఏరియాలో ఓసీ ఉంది, ఓసీ నడుస్తూ ఉంది.
అవును.
అక్కడ అసలు బ్లాస్టింగ్ మెటీరియల్ అనేది విలేజ్ గుండా కానీ అంటే ప్రజలున్న ప్రాంతంలో వెళ్ళకూడదు. అట్లాంటిది ఇప్పుడు ఆ బ్లాస్టింగ్కి సంబంధించిన మెటీరియల్ అంతా ఇండ్ల ముందు నుంచి వెళ్తూ ఉన్నది. మరి అట్లాంటి ఒకవేళ ఇంత ప్రాజెక్ట్ ప్రారంభం అయితే అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఏం అవ్వలేదు. బై ఛాన్స్ ఏదైనా విస్ఫోటనం జరిగే అవకాశం ఉంటుంది. అట్లాంటి సందర్భాలు రాకుండా పూర్తిగానే ఇప్పుడు తొలుతనే మొత్తానికి దీన్ని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మరి దీనిపైన మీరు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారు అసలు?
ఇప్పుడు ప్రజల శ్రేయస్సు కోసం చేసేదే అని బొగ్గు తీస్తున్నామని సింగరేణి చెప్తా ఉంది. ప్రజల శ్రేయస్సు కోరేటోడు అట్లాంటి పేలుడు పదార్థాలను ప్రజల మధ్య నుండి తీసుకుపోతారా అంటే ఇది ఎట్లుంటుంది అంటే యూజ్ అండ్ త్రో పాలసీ. వాళ్ళు వాళ్ళ అవసరాలకు వాళ్ళు వాడుకుంటారు తప్ప ప్రజల బాగోగులు కోరుకుంటలేరు కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి సింగరేణి ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేసే విధంగా ఉంటే సింగరేణి హర్షిస్తారు. ఎందుకంటే సింగరేణి ఇప్పుడు చాలా, మొన్న ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు, ఒక్కొక్క అధికారికి ఒక ల్యాప్టాప్ కొనిచ్చింది, ల్యాప్టాప్కి 1 లక్ష రూపాయలు ఉంటాయి. ఒక 10,000 మందికి ల్యాప్టాప్లు సింగరేణిలో ప్రపోజ్ చేస్తే ఎన్ని కోట్ల రూపాయలు అవుతాయి? ఇట్లాంటి దుర్వినియోగమైన పనులు చేస్తున్నారు తప్ప మంచి పనులు సింగరేణి చేస్తలేదు. ఇవాళ ఎక్కడ చూస్తే అక్కడ, నేను మా సోముడం 1 మీద చూసిన ఒకటి శాండ్ ఫిల్లింగ్ ఒకటి కట్టిండ్రు, ఇటు కట్టేది కట్టంగానే అటు మైన్ మూసేసిండ్రు, కోట్ల రూపాయల నష్టం. ఇట్లా కోట్ల రూపాయలను సింగరేణి అధికారులు వీళ్ళంతా ఈ స్థానికంగా ఈ సింగరేణి ప్రాంతంలో ఉన్న ఎఫెక్టెడ్ విలేజ్లలో మా పుట్టినోళ్ళు కాదు, పెరిగినోళ్ళు కాదు, వాళ్ళంతా నార్త్ ఇండియన్స్, బయట రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు. వాళ్ళు సంపాదనే ధ్యేయంగా ఈ ప్రాంతాలను, ఈ ప్రజలను వాడుకుంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడిప్పుడే కొంచెం అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఇటు వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ Singareni underground mines okay, underground మైన్స్ను ఖచ్చితంగా తీయాలి. జాతీయ సంపద వాడుకునే హక్కు ఉన్నది, మనం అందరికి కూడా అవసరాలు తీసుకోవచ్చు. కానీ వాళ్ళు మన ప్రజల బాగోగులు కోరుకొని ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చుకుంటూ ఎన్విరాన్మెంట్ దెబ్బతినకుండా తీసుకునే ఇలా టెక్నాలజీ వచ్చింది, ఇలా మిషన్స్ వచ్చినాయి. అండర్ గ్రౌండ్ మైన్ల నుండి కూడా బొగ్గు విపరీతంగా తీసే టెక్నాలజీ వచ్చింది. అవన్నీ విడిచిపెట్టి ఇట్లా నాశనం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. రాబోయే కాలంలో సింగరేణి కళ్ళు తెరిచి, ఈ ప్రాంతంలో ఉన్న నాయకులు కూడా కళ్ళు తెరిచి, బయటి నుండి వచ్చిన వాళ్ళ మాట నమ్మకుండా, కలెక్టర్లు కూడా ఈ మధ్యలో చూస్తూ ఉన్నాం, అంతా నార్త్ ఇండియన్స్ వస్తున్నారు. వాళ్ళు పబ్లిక్ ఏరియాలో కూర్చుంటోళ్ళు, పబ్బం గడుపుకుంటోళ్ళు పోతున్నారు. ఈ ప్రజల బాగోగులు పట్టించుకుంటలేరు కాబట్టి వాళ్ళని కూడా ఇవాళ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు రాబోయే 6 తారీఖు రోజున ఖచ్చితంగా పెద్ద ఎత్తున మేము వ్యతిరేకిస్తాం. Thank you.